Little Hearts movie box office దగ్గర సంచలనం సృష్టిస్తోంది. చిన్న సినిమాగా విడుదలై భారీ విజయాన్ని సొంతం చేసుకున్న ఈ చిత్ర యూనిట్కి సూపర్ స్టార్ Mahesh Babu విషెస్ తెలుపుతూ ప్రశంసలు కురిపించారు. మూవీ విజయంపై సోషల్ మీడియా వేదికగా స్పందించిన Mahesh Babu చిత్ర సంగీత దర్శకుడు సింజిత్ ఎర్రమల్లిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి ఇప్పుడు. దీంతో చిత్ర యూనిట్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. Little Hearts సంగీత దర్శకుడు సింజిత్ మహేష్ బాబుకు వీరాభిమాని. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నా దేవుడు మహేష్ అన్న మా సినిమాపై ఒక్క ట్వీట్ చేస్తే చాలు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని తన ఆనందాన్ని పంచుకున్నారు. ఈ విషయం మహేష్ దృష్టికి వెళ్లడంతో ఆయన Little Hearts సినిమాపై ప్రత్యేకంగా రివ్యూ ఇచ్చారు. సినిమా చాలా సరదాగా, కొత్తగా, అద్భుతంగా ఉంది. నటీనటులందరూ అసాధారణంగా నటించారు అని మహేష్ కొనియాడారు. ఇదే పోస్ట్లో సింజిత్ను ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ, సింజిత్ ఫోన్ ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్ళకు బ్రదర్, నీకు ముందు ముందు చాలా బిజీ రోజులు వస్తాయి, రాకింగ్ చేస్తూ ఉండాలి, మొత్తం టీంకి నా అభినందనలు అని సూపర్ స్టార్ పేర్కొన్నారు. ఎప్పుడూ లేని విధంగా తన పోస్ట్లో లవ్ స్మైలీ ఎమోజ్లను కూడా యాడ్ చేశారు మహేష్. ఇక తన అభిమాన హీరో నుంచి వచ్చిన ఈ స్పందనతో సింజిత్ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. నేను ఎక్కడికి వెళ్ళను మహేష్ అన్న అని బదులిస్తూ గుంటూరు కారంలోని పాటకు మహేష్ డాన్స్ చేస్తున్న వీడియోను ఎడిట్ చేసి పోస్ట్ చేశారు. చిత్ర దర్శకుడు సాయి మార్తాండ్ కూడా thanks sir, ఇది ఊహించిన దానికంటే చాలా ఎక్కువ అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేశారు.